Hi hello welcome back to our channel. Today మనం మన ఛానల్లో తమిళనాడు స్టైల్ రెసిపీ అయిన చికెన్ చింతామణి ఏ విధంగా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ తాలింపు గింజలు, కొంచెం కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులో పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకొని one tablespoon salt, half tablespoon పసుపుని యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులో మనం ముందుగా శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలి. ఈ చికెన్ని ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మరొక పది నిమిషాల పాటు మూత పెట్టుకొని బాగా ఉడకనివ్వాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చికెన్లో నుంచి ఈ విధంగా వాటర్ వస్తుంది. మళ్ళీ దీన్ని మరొక ఐదు నిమిషాల పాటు బాగా కలుపుకున్న తర్వాత ఒక అరగంట సేపు మూత పెట్టుకొని చికెన్ని బాగా ఉడికించాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని మరొక కడాయి తీసుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ మిరియాలను యాడ్ చేసుకోవాలి. వీటిని లైట్గా ఫ్రై చేసి ఒక మిక్సీ గిన్నెలో వేసుకొని పొడిలాగా చేసుకొని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత మూత తీసి చూస్తే చికెన్లోని వాటర్ అంతా ఇంకిపోయి చికెన్ అనేది ఈ విధంగా బాగా ఉడికిపోయి ఉంటుంది. చూసారు కదా, చికెన్ అంతా ఈ విధంగా బాగా ఉడికిపోయి ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ చికెన్లో మనం ముందుగానే పొడి చేసి పెట్టుకున్న మిరియాల పొడి అలాగే కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. సో అంతే ఫ్రెండ్స్, ఎటువంటి మసాలాలు లేకుండా తమిళనాడు స్టైల్ రెసిపీ అయిన చికెన్ చింతామణి ఏ విధంగా ప్రిపేర్ చేయాలో తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe our channel friends. Bye bye friends.